Hi friends, welcome back to Manasa Recipes. Today tasty and healthy recipe వచ్చేసి మినప సున్నుండలు. ఈ సున్నుండలు అంటే అందరూ కూడా చాలా ఇష్టంగా తింటూ ఉంటారు కదా. ఇవి టేస్టీగా ఉండడమే కాదు, చాలా హెల్దీ కూడా. మరి ఈ హెల్దీ రెసిపీని చాలా టేస్టీగా ఓసారి నేను చేసినట్టుగా ఇలా పక్కా కొలతలతో ఓసారి ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటాయి. కమ్మని నేతి మినప సున్నుండలు మీకు కూడా ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా ఈ నేతి సున్నుండలు చేసుకోవడానికి ముందుగా ఇలా ఒక హాఫ్ కేజీ మినపప్పుని నేను ఇక్కడ ఓ కప్పుతో కొలిచి తీసుకుంటున్నాను. ఓ కప్పు ఇలా పొట్టు మినపప్పునే తీసుకున్నాను. మీరు కావాలంటే పొట్టు లేని మినపప్పు కూడా మినపగుండ్లతో కూడా చేసుకోవచ్చు. నేను మాత్రం ఇక్కడ పొట్టు మినపప్పుతో ఈ సున్నుండల్ని చేస్తున్నాను. ఈ మినపప్పుని మంటని లో ఫ్లేమ్లో పెట్టి నిదానంగా ఓపికగా ఒక 15-20 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. మనకు ఈ పప్పు మొత్తం ఒకే రంగులోకి, ఎరుపు రంగులోకి వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పుని ఎంత బాగా ఓపికగా వేయించుకుంటామో మనకు సున్నుండలు కూడా అంత రుచిగా వస్తాయి. పప్పు సరిగా వేగలేదంటే మాత్రం మనకు మినప సున్నుండలు నోట్లో అంటుకున్నట్టుగా అంత రుచిగా ఉండవు. ఈ పప్పుని మంటని సిమ్లో పెట్టి నిదానంగా 15-20 నిమిషాల పాటు ఇలా వేయించుకుంటే చూసారు కదా, పప్పు మొత్తం బాగా వేగిపోయింది. ఇలా పప్పు ఎర్రబడి మంచి సువాసన వచ్చిన తర్వాత దీనిలోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ల రైస్ని వేసుకోండి. రైస్ని వేసుకోవడం వల్ల మనకు సున్నుండలు నోట్లో అంటుకోకుండా చాలా కమ్మగా ఉంటాయి. రైస్ వేసుకున్న తర్వాత మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆపేసి వీటిని చల్లారనివ్వండి. చూడండి, మనకు పప్పు ఇవన్నీ కూడా ఎంత చక్కగా వేగిపోయాయో. ఇవి చల్లారేలోపు మరో పక్కన ఇలా మనకు సున్నుండలు చుట్టడానికి సరిపడా నెయ్యిని తీసుకొని వేడి చేసుకోండి. చూడండి, ఇలా నెయ్యి మొత్తం కరిగిన తర్వాత ఈ నెయ్యిని కూడా చల్లారనివ్వండి. చూడండి, మరో పక్కన మనం వేయించి పెట్టుకున్న పప్పు కూడా చల్లారిపోయింది. చూసారా, మనకు పప్పు మొత్తం ఒకే రంగులోకి ఎంత బాగా ఫ్రై అయ్యిందో. ఇలా ఫ్రై చేసుకున్న పప్పుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో కొంచెం కొంచెంగా వేసుకుంటూ బాగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. చూడండి, మనకు మిక్సీ జార్లో వీలైనంత సన్నగా సరిపోతుంది. ఇలా కొంచెం బరకగానే ఉంటుంది కానీ మరి సరిపోతుంది. ఎంత మిక్సీ జార్లో ఎంత సన్నగా అయితే అంత సన్నగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. చూడండి, ఇదే విధంగా మిగతా పప్పును కూడా ఇలా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. చూసారా, ఇలా ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి మనం ఏ కప్పుతో అయితే పప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. మీకు బెల్లంతో చేసిన సున్నుండలు కావాలంటే లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, కావాలంటే ఒకసారి చెక్ చేయండి. నేను ఏ కప్పుతో మినప్పప్పు తీసుకున్నానో అదే కప్పుతో షుగర్ అలాగే కొంచెం ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకొని ఇలా గ్రైండ్ చేసుకున్నాను. ఇలాచీ పౌడర్కు బదులుగా మీరు ఇలాచీలను కూడా యాడ్ చేసుకొని ఇలా గ్రైండ్ చేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న మినపప్పు మిశ్రమంలో ఈ షుగర్ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని ఇదంతా కూడా బాగా కలిసేలాగా ఇలా మిక్స్ చేసుకొని చల్లారనివ్వండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు దీనిలోకి మనం కాచి చల్లార్చిన నెయ్యిని సున్నుండలు చుట్టడానికి వీలుగా నెయ్యిని చూసుకొని యాడ్ చేసుకోండి. ఇలా కలుపుకుంటూ దీనికి సరిపడా నెయ్యిని యాడ్ చేసుకొని సున్నుండల్ని చుట్టుకోండి. చూడండి, నెయ్యి మాత్రం వేడిగా ఉండకుండా కాచి చల్లార్చిన నెయ్యిని యాడ్ చేసుకొని సున్నుండల్ని చుట్టుకుంటే మనకు సున్నుండలు చాలా రుచిగా ఉంటాయి. ఇలా చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ సున్నుండల్ని చుట్టేసుకోండి. చూడండి, ఇలా సున్నుండలు చేశాక చేతితో ఇలా సాఫ్ట్గా షైనీ షైనీగా రావాలంటే ఇలా చేతితో నేను చూపించినట్లుగా రోల్ చేసుకుంటే ఇలా మనకు సున్నుండలు షైనీగా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. చూసారు కదా, ఇలానే మిగతా సున్నుండలన్నింటినీ కూడా చేసుకొని తీసేసుకోవడమే. ఇలా సున్నుండలు చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా హెల్తీ. ముఖ్యంగా ఇలా చలికాలంలో ఇలా సున్నుండలు చేసి పెడితే చాలా మంచిదంట. చూడండి, నేను ఇక్కడ షుగర్తో, మా పిల్లలు బెల్లం తినరు కాబట్టి షుగర్తో చేశాను. మీరు తినేవారైతే బెల్లంతో చేసుకోండి, ఇంకా చాలా హెల్తీ. మా పిల్లలు బెల్లం ఎక్కువగా తినరు కాబట్టి ఇలా షుగర్తో చేస్తున్నాను. చూడండి, ఈ సున్నుండలు టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటాయి. నేను చెప్పిన ఈ చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ చేసి ఇలా ఈ సున్నుండల్ని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకు 15-20 రోజుల వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మరి మీకు కూడా నచ్చాయా? చూస్తూ ఉంటేనే తినాలనిపిస్తుందా? అయితే మీరు కూడా వెంటనే ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. మరి మీకు కూడా ఈ రెసిపీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching my video.